Eluru లో మొట్టమొదటిసారిగా జెన్యున్గా నడిచే సంస్థ అని గర్వంగా సగర్వంగా చెప్పుకోగలుగుతున్నామండి. అంత నమ్మకం, మీరు కూడా మా మీద అంత నమ్మకం ఉంచినందుకు కృతజ్ఞతతో మేము కూడా మీకు మరింత సర్వీస్ నేను అందించాలని ముందుకెళ్తా ఉన్నాను. మీ యొక్క బ్లెస్సింగ్స్, మీ యొక్క ఆదరాభిమానాలు నాకు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటున్నాను. ఇటువంటి ప్రాపర్టీస్ నేను ఇంకా తీసుకొచ్చి మీ ముందు పెట్టాలనే ఆలోచనతోనే నేను ముందుకెళ్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Group కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ G+1 house అనమాట. ఇది సుమారుగా 37 గజాల్లో ఉందండి ఈ ప్రాపర్టీ. సో సుమారుగా ఈ బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్ చేసి ఒక 7-8 సంవత్సరాలు అవుతుందండి. సో బిల్డింగ్ అయితే బాగుంది, కన్స్ట్రక్షన్ కూడా బాగుంది. చిన్న గజమనీలో మనకి Eluru సిటీ సెంటర్లో మనకి ఈ ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉందండి. పెద్ద రైల్వే స్టేషన్ కానివ్వండి, పాత బస్ స్టాండ్కి కానివ్వండి, చాలా అంటే చాలా దగ్గర అండి, వాకబుల్ డిస్టెన్స్ అనమాట. ఓకేనండి. మీకు షాపింగ్కి సంబంధించి అదేవిధంగా మూవీ థియేటర్స్ కానివ్వండి, అదేవిధంగా హాస్పిటల్స్ కానివ్వండి, అదేవిధంగా షాప్స్ కానివ్వండి, ప్రతిదీ కూడా అందుబాటులో ఉంటాయండి. ఇది ఎంట్రన్స్ చూసుకున్నట్టయితే కిచెన్ అండి. కిచెన్ చూసుకున్నట్టయితే చాలా పెద్దగా వస్తుందన్నమాట. ఎంట్రన్స్ రావడం రావడం మనం కిచెన్లోనే అడుగు పెడతాం అనమాట. ఎంట్రన్స్ చూసుకున్నట్టయితే మరి కిందంతా కూడా బండి పెట్టుకోవడానికి స్పేస్ ఉంటుంది. ఓకేనండి. అదేవిధంగా ఇది హాల్ కమ్ బెడ్రూమ్ అనమాట.
సో ఇటువంటి ప్రాపర్టీస్ అన్నీ కూడా నేను తీసుకొచ్చి మీ ముందు ఉంచుతున్నానండి. మీరు నాకు ఇచ్చే సపోర్ట్ ఏంటంటే వీడియోని ఒక్కసారి లైక్ చేసి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక ఒకసారి సబ్స్క్రైబ్ కూడా చేయండి. అదేవిధంగా మీరు వీడియో చూసిన తర్వాత మీ యొక్క ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో మన Budget Mama Group తరపున 3 లక్షల నుంచి దగ్గర దగ్గరగా 30 కోట్ల వరకు కూడా మన దగ్గర ప్రాపర్టీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. అదేవిధంగా పొలాలు, చెరువులు, అదేవిధంగా ఇల్లు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు, స్థలాలు, అదేవిధంగా మరికొన్ని ప్రాపర్టీస్ అన్నీ కూడా తీసుకొచ్చి నేను ఈ గ్రూప్ ద్వారా, ఈ ఛానల్ ద్వారా, మన సంస్థ ద్వారా నేను అందరికీ అందుబాటులో ఉంచుతూ ఉన్నానండి. సో ఈ అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. సో అదే ఈ ప్రాపర్టీ విషయంలో చూసుకున్నట్టయితే ఇది తూర్పు ఫేసింగ్ హౌస్ అనమాట. G+1 house. మరి గజమని తక్కువైనప్పటికీ కూడా ముందు సిమెంట్ రోడ్డు ఉంది. అదేవిధంగా బళ్ళు పార్క్ చేసుకోవచ్చు ఇంటి ముందు. ఓకేనండి. సో కింద వచ్చేసేసి ఒక పోర్షన్ లాగా ఉంటుంది, పైన వచ్చేసి మరొక రూమ్ అండి. ఓకే, సో మీరు ఇక్కడ చూడొచ్చు, కొంచెం స్పేసియస్గానే ఉంటుంది. హౌస్ అయితే చాలా బాగుందండి, తక్కువ గజమని, అదేవిధంగా బడ్జెట్ కూడా చాలా తక్కువ అనమాట. ఓకేనండి. Eluru కార్పొరేషన్ పరిధిలోనే ఈ ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉంది. మనకు అన్నీ కూడా అందుబాటులోనే ఉంటాయండి. ఈ ప్రాపర్టీ అనే కాకుండా ఇంకా వేరే ఇతర ప్రాపర్టీస్ కూడా మన దగ్గర చాలా ఉన్నాయి. చాలా తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చి మీ ముందు ఉంచుతున్నానండి. త్వరపడండి. ఇటువంటి ప్రాపర్టీస్ గురించి నా నెంబర్కి కాల్ చేయండి. Thank you so much అండి. Thank you.